నమస్తే, నా పేరు కోపల్లె ఫణికుమార్, తెలంగాణ ఫెడరల్ నుంచి. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి Telangana Assembly Speaker Gaddam Prasad Kumar ఈరోజు సంచలనమైన తీర్పు చెప్పారు. మొత్తం పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోనికి ఫిరాయించారని, వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు మరో నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు హైకోర్టులో కేసు వేశారు. ఈ కేసు ఇక్కడ వాళ్ళకు అనుకూలంగా రాకపోవడంతో వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు రెండు వైపుల వాదనలు విన్న తర్వాత ఏమి తీర్పు చెప్పిందంటే, మూడు మాసాలలో ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు మీద ఏ నిర్ణయము తీసుకోవాలి అని స్పీకర్ని ఆదేశించింది. సరే, మూడు నెలల తర్వాత మరో ఇంకొక రెండు నెలలు గడువు కావాలని కోరారు స్పీకరు. నాలుగు వారాలు గడువు ఇచ్చింది. ఆ నాలుగు వారాల గడువు రేపటితో పూర్తవుతుంది. అందుకని పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి విచారణ తీర్పును ఈరోజు చెప్తామనుకున్నారు. అయితే ఈరోజు ఐదుగురు ఎమ్మెల్యేల అనర్హత వేటు విషయం మీద మాత్రమే స్పీకరు తన తీర్పు వెలువరించారు. రేపు మరో ముగ్గురు చెప్తారు. ఈ ఈరోజు చెప్పినటువంటి ఐదుగురు ఎవరంటే Patancheru M L A Gudem Mahipal Reddy, Rajendra Nagar M L A Prakash Goud, Bhadrachalam M L A Tellam Venkatrao, Serilingampally M L A Arekapudi Gandhi, Gadwal M L A Bandla కృష్ణమోహన్లు. వీళ్ళు పార్టీ ఫిరాయించారు అనడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎటువంటి ఆధారాలను చూపించలేకపోయారు అనేసి స్పీకర్ తేల్చి చెప్పారు. కాబట్టి అసెంబ్లీ రికార్డుల ప్రకారం వీళ్ళ ఐదుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే కొనసాగుతారు అని స్పష్టంగా చెప్పేశారు. అయితే స్పీకర్ ఇచ్చినటువంటి తీర్పు మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలా తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ స్పీకరు తమ వాదనను వినిపించుకోలేదని, తాము చూపించినటువంటి సాక్ష్యాధారాలను పరిగణలోకి తీసుకోలేదని మండిపోయారు. స్పీకర్ తీర్పు ఏకపక్షంగా ఉందని, ఫిరాయింపు ఎమ్మెల్యేలకు మద్దతుగానే Gaddam Prasad Kumar వ్యవహరించారని ఆక్షేపించారు. దీనికి సంబంధించి మళ్ళీ సుప్రీంకోర్టులో మరో పిటిషన్ వేయబోతున్నట్టు కూడా చెప్పారు. ఇక ఈ ఐదు మంది ఎమ్మెల్యేలకు సంబంధించి తీర్పు ఈరోజు వచ్చేసింది. మిగిలిన ముగ్గురు Chevella M L A Kale Yadaiah, Jagtial M L A Sanjay Kumar, Banswada M L A Pocharam Srinivasa Reddy మీద రేపు తీర్పు చెప్పబోతున్నారు. ఈ ఎనిమిది మంది కాకుండా ఇంకొక ఇద్దరున్నారు. Station Ghanpur M L A Kadiyam Srihari, Khairatabad M L A Danam Nagender. వీళ్ళ పది మందిలో ఈ కడియం శ్రీహరి, దానం నాగేందర్ రూటు సపరేట్గా ఉంది. ఎందుకంటే స్పీకరు పది మందికి నోటీసులు జారీ చేశారు విచారణకు హాజరుగమ్మని. ఎన్నిసార్లు విచారణకు హాజరుగమ్మని నోటీసులు ఇచ్చినా కూడా కడియము, దానం హాజరు కాలేదు. పైగా నోటీసులు ఎప్పుడు అందుకున్నా కూడా సమాధానం చెప్పడానికి మరికొంత సమయం కావాలని నెట్టుకుంటూ వస్తున్నారు. కాబట్టి వీళ్ళకి ఇచ్చిన సమయము అయిపోయింది, ఇక వీళ్ళకి విచారణ చేసే అవకాశం కూడా దాదాపు లేదు. కాబట్టి రేపు పైన చెప్పుకున్నట్టుగా కాలే యాదయ్య, పోచారం శ్రీనివాసులు రెడ్డి, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మీద రేపు ఏం తీర్పు చెబుతారో చూడాలి. అలాగే దానం కడియం విషయంలో ఎలాంటి తీర్పు చెబుతారో చూడాలి. ఈ మొత్తం పది మంది మీద దానం నాగేందర్, కడియం శ్రీహరి మీద అనర్హత వేటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అన్నది కాంగ్రెస్ పార్టీలోనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఖైరతాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందరు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్స్లో సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఒక పార్టీ తరఫున ఎమ్మెల్యేగా ఉంటూ మరో పార్టీ తరఫున ఎంపీగా పోటీ చే ఏ విధంగా చేస్తారు? ఇది అనర్హతకు అనర్హత వేటు పడటానికి స్పష్టమైన ఆధారంగా తెలుస్తోంది. అలాగే కడియం శ్రీహరి విషయం కూడా ఇట్లాంటిదే. దాదాపు శ్రీహరి కూతురు కాంగ్రెస్ తరపున వరంగల్ ఎంపీగా పోటీ చేశారు. ఎంపీ అభ్యర్థికి పది మంది ఎమ్మెల్యేలు ప్రతిపాదించాలి. ఆ ప్రతిపాదించిన ఎమ్మెల్యేలో కడియం శ్రీహరి సంతకం కూడా ఉంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నామినేషన్ మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎలా సంతకం పెడతారు అంటే, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి నామినేషన్ పత్రం మీద బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎవరు సంతకం చేయరు. కానీ ఇక్కడ కడియం చేశారు. కాబట్టి ఇది కూడా అనర్హతకు దారి తీస్తుంది అనేటువంటి వాదన ఉంది. సో మొత్తం మీద తీసుకుంటే ఇద్దరి మీద అనర్హత వేటు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, మిగతా ఎనిమిది మంది మీద అనర్హత వేటు పడే అవకాశాలు దాదాపు లేవని తేలిపోయింది. ఈ చర్చల్లోనే ఈరోజు స్పీకర్ ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం ఐదు మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించలేదు అని తేలిపోయింది. మిగతా ముగ్గురు విషయంలో కూడా తీర్పు ఇలానే వస్తుందా లేకపోతే ఇంతకన్నా భిన్నంగా వస్తుందా అని చూడాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే, పది మంది మీద అనర్హత వేటు వేయాలి అని దాదాపు ఏడాది ఏడాదిన్నరగా కేటీఆర్ కేటీఆర్తో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు నానా గోల గోల చేశారు. వాళ్ళు హైకోర్టుకు పోయారు, వాళ్ళ వాదన చెల్లుబాటు కాలేదు. సుప్రీంకోర్టుకు పోయారు, సుప్రీంకోర్టులో కూడా వాళ్ళ వాదన చెల్లుబాటు కాలేదు. కేటీఆర్ వాదన ఏమిటి? తాము కోర్టు పిటిషన్ వేశాం కాబట్టి, ఆధారాలన్నీ చూపించాం కాబట్టి అప్పటికప్పుడు సుప్రీంకోర్టే వీళ్ళు పది మంది మీద అనర్హత వేటు వేసేయాలి అని బలంగా కోరుకున్నారు కేటీఆర్. అయితే ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయడం తమ పని కాదని, అందుకు స్పీకర్ ఉన్నారని, ఆ వ్యవహారాలన్నీ స్పీకరే చూసుకుని ఏ నిర్ణయం తీసుకుంటారని స్పీకర్ మీద బాల్ తోసేసింది సుప్రీంకోర్టు. సో ఇప్పుడు సుప్రీ ఇప్పుడు స్పీకర్ ఏం చేశారు? ఐదు మంది పార్టీ ఫిరాయించలేదు అని చెప్పేశారు. ఎందుకు? సరైన ఆధారాలు సేకరించలేదు, మాకు చూపించలేదు అని స్పీకర్ చెప్పారు. ఇది ఒక విధంగా కరెక్టే.
ఫిరాయింపుల మీద అనర్హత వేటు పడుతుంది, పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి, పది చోట్ల బీఆర్ఎస్ గెలుస్తుందని నానా రచ్చ రచ్చ చేస్తున్నటువంటి కేటీఆర్ మిగతా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ పార్టీ ఫిరాయించారు అనడానికి సరైనటువంటి ఆధారాలను ఎందుకు చూపించలేకపోయారు? వీళ్ళ వాదన అంతా, వీళ్ళ రచ్చ అంతా డొల్లగానే ఉంది తప్ప కాంక్రీట్గా ఒక్క ఆధారం కూడా చూపించలేకపోయారు. ఇదే సమయంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎనిమిది మంది ఏం చెప్తున్నారు? తాము పార్టీ ఫిరాయించలేదు అని చెప్తున్నారు. వీళ్ళ ఆధారం ఏంటి? రేవంత్ రెడ్డిని కలిసినంత మాత్రాన పార్టీ ఫిరాయించినట్టు ఎలా అవుతుంది? రేవంత్ రెడ్డి మర్యాదపూర్వకంగా తమకు కండువాలు కప్పారని చెప్తున్నారు. రేవంత్ రెడ్డి కండువా కప్పించుకు కప్ కప్పిన తర్వాత అది పార్టీ ఫిరాయింపు ఎలా అవుతుందని వీళ్ళు ఎదురు ప్రశ్నిస్తున్నారు. మర్యాదపూర్వకంగా కలిసాము, రేవంత్ రెడ్డి కూడా మర్యాదపూర్వకంగానే తమకు పట్టు శాలువా కప్పారు, అంత మాత్రాన పార్టీ ఫిరాయించినట్లు అవుతుందని వీళ్ళు వాదిస్తున్నారు. అలానే ఒక వ్యాలిడ్ పాయింట్ ఏమిటంటే ఫిరాయింపు ఎమ్మెల్యేల నుంచి వస్తున్నది, బీఆర్ఎస్ ఎమ్మెల్యేల తరపున వాళ్ళకు వచ్చేటువంటి జీతభత్యాల్లో ప్రతి నెల పార్టీ ఫండ్ కింద వాళ్ళ పార్టీ అధినేత కోతకొస్తున్నారట. ఇప్పుడు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలటువంటి జీతాల్లో పార్టీ బీఆర్ఎస్ పార్టీ కోత కోస్తూ పార్టీ ఫండ్ కింద జమ చేసుకుంటోంది. తాము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం కాబట్టే తమ జీతభత్యాల్లో నుంచి పార్టీ ఫండ్ కింద అధినేత కోత కోస్తున్నాడు అని వీళ్ళు ఎదురు చెప్తున్నారు. వీళ్ళు పది మంది దీంట్లో కూడా దానికి తగ్గ ఆధారాలు పాస్ పుస్తకాలతో సహా స్పీకర్కి చూపించారు. వీళ్ళు తాము బీఆర్ఎస్ ఎమ్మెల్యేలం కాబట్టే తమ జీతాల్లో నుంచి కోత కోస్తున్నారు కేసీఆర్, కేటీఆర్ వాళ్ళు, లేకపోతే ఎందుకు కొయ్యాలి, ఎందుకు కోస్తారు వాళ్ళు అన్న వాదనకు కేటీఆర్ నుంచి కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేల నుంచి కానీ సరైన సమాధానం లేదు ఇప్పటి వరకు. సో ఈ నేపథ్యంలోనే బీఆర్ఎస్ ఎం ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ఎమ్మెల్యేల వాదన చాలా బలంగా, స్ట్రాంగ్గా ఉంది ఆధారాలతో సహా. అందుకనే స్పీకరు వీళ్ళు ఐదు మంది పార్టీ ఫిరాయించలేదు అని తీర్పు చెప్పాడు. బహుశా ఇదే తీర్పు రేపు ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో కూడా వర్తించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏదేమన్నా స్పీకర్ చెప్పేదే వ్యాలిడ్ పాయింట్ కాబట్టి ఈ ఎనిమిది మంది విషయంలో ఏమవుతుంది, మిగిలిన కడియం శ్రీహరి దానం విషయంలో ఏమవుతుంది అనేది చూడాలి. Thank you.